నేను ముగిల్ని చంపినందుకు బాధపడట్లేదు. వాడి దగ్గర నుంచి నిన్ను కాపాడాను, దానికి నేను సంతోషిస్తున్నాను.
రేయ్ లేవరా.
సూర్య ఎక్కడున్నాడో నువ్వు చెప్పకపోతే దెబ్బలు తిని చచ్చిపోతావు. తప్పు చేసిన వాణ్ణి, చట్టానికి భయపడని వాణ్ణి చట్టం ఎన్నటికీ విడిచిపెట్టదు. సూర్య గురించి చెప్తావా లేదా?
చెప్తాను సార్, చెప్తాను సార్.
ఈడ్చుకురండి వాణ్ణి.
మళ్ళీ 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 ఏమైంది? అయ్యో, మళ్ళీ మళ్ళీ లే, మళ్ళీ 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 ఏమైంది? మళ్ళీ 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 అయ్యో, నీళ్ళు కూడా లేవే. అన్నా, ఓ సోడా ఇవ్వండి.
అరే ఏంటయ్యా, ఏమైంది?
లేపండి. ఏంటి
దెబ్బలు ఏమైనా తగిలాయా?
తగిలాయా?
ఏంటయ్యా?
తగిలిందా?
ఇలా చూడు, ఇలా చూడు, దెబ్బ తగిలిందా నీకు?
సరే సరే పద, ఏం అవ్వలేదు కదా.
లేదుగా, బయలుదేరు, బయలుదేరండి అయ్యా.
కాలేదు కదా, పదండి పదండి.
నువ్వు రావయ్యా.
ఏ ఇల్లురా?
ఇదిగో ఈ ఇల్లే సార్.
నావల్లాగా సాగిన కేసుకి ఒక ముగింపు వచ్చింది. చట్ట ప్రకారం సూర్యని అరెస్ట్ చేయాలి.
Yes sir.
కానీ విధి ప్రకారం వాడి జీవితం ఎలా ఉండబోతుందని మనకు తెలీదు. ఇప్పుడు ఆ సూర్య ఎక్కడున్నాడు? అటు వెళ్ళండి.
Okay sir.
ఇటు వెళ్ళండి.
Okay sir.
మీరు రండి. నువ్వు అటు వెళ్ళు.
Okay sir. ఏయ్, అక్కడ నిలబడరా, వెళ్ళు.
ఇదిగో బాబాయ్
సార్.
ఒకటి. నువ్వు ఎక్కడ దాక్కున్నా సరే నా నుండి తప్పించుకోలేవు. I'm waiting for you.
మళ్ళీ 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 లే, మళ్ళీ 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 లే లే, మళ్ళీ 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 నన్ను క్షమించు, మళ్ళీ నన్ను క్షమించు, మళ్ళీ లే, మళ్ళీ మళ్ళీ నేను సూర్య వచ్చాను, మళ్ళీ లే, మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
సూర్య, నువ్వు నాతోనే ఉండాలి, నేను నీతోనే ఉండాలి.
నువ్వు నన్ను మోసం చేసావు, కానీ నేను నిన్ను మోసం చేయాలనుకోవట్లేదు. నేను ఎప్పటికీ నీతోనే ఉంటాను మళ్ళీ.